ప్రైజ్ దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము ఫిలిప్పి నాలుగు నాలుగు, ఫిలిప్ ఫోర్ ఫోర్. దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఆమెన్. దేవుడు మనతో నిత్యము కూడా ఆనందంగా ఉండమని, సంతోషంగా ఉండమని చెప్తూ ఉన్నాడు. నిన్నటి దినమే మనము మరి క్రీస్తురాజు యొక్క మహోత్సవాన్ని మనం కొనియాడాం. ఆయన ఎంత ఘనుడు, ఆయన రాజాది రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన మనల్ని ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసుకుని నిత్య సంతోషాన్ని మనకి ఇవ్వడానికి ఆయన మనందరి కొరకు ప్రాణమును బలియాగముగా సమర్పించి తిరిగి పునరుత్థానుడై తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన మనందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి ఈ లోకంలో మనం ఒంటరిగా జీవించలేమని ఆదరణకర్త అయిన పరిశుద్ధ ఆత్మను కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే ఎప్పుడు కూడా ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభుని స్తుతించాలి. పౌలు శీలలు మరి ఏ అపరాధము చేయకున్నను మేలే చేశారు, కానీ వారిని తీసుకొని వెళ్ళి చెరసాలలో వేసినప్పుడు కూడా వాళ్ళు ప్రభుని స్తుతించి ఘనపరిచారు. అప్పుడు చెరసాల పునాదులు బ్రద్దలై అక్కడ ఉన్న వారందరూ కూడా కాపాడబడ్డారు. నిజంగా వారే దుఃఖములో ఉంటే గనక అక్కడ ఉన్నటువంటి వారికి మరి ఏ విధమైనటువంటి రక్షణ వచ్చేది కాదు. కానీ వాళ్ళు దేవుణ్ణి ప్రభుని స్తుతించారు. హబక్కూకు కూడా అంతే, నా శాలలో పశువులను లేకున్నను, నా ద్రాక్షలు ఫలించినను ఫలించకున్నను నా దేవుని నేను స్తుతిస్తాను అన్నాడు. హల్లెలూయా. యోబు కూడా అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును, యెహోవా నామమునకే స్తుతి కలుగుగాక. మరి అపోస్తులు కూడా దేవుని సువార్త మీరు ప్రకటించొద్దు అని వాళ్ళను కొరడాలతో కొట్టినప్పటికీ కూడా నా దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన ఏ మేలు చేశాడు, ఆయన ఎట్లాంటి గొప్ప కార్యం చేశాడు, మేము చూసిన దాన్ని కన్న దాన్ని మేము చెప్పక మానము అని నిత్యము కూడా వారు ప్రభుని స్తుతిస్తూనే ఆయన నామాన్ని హెచ్చిస్తూనే దేవుని కొరకు నిలబడ్డారు. కాబట్టి ఈరోజు మనకిస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు మన జీవితంలో కూడా చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనకు తోడుగా ఉన్నాడని, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు మనకి తోడుగా ఉన్నాడని నమ్మి విశ్వసించి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తూ ఆయనను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయనకు సాక్షులుగా ఉందుముగాక. ఆమెన్. ప్రార్థన. స్తోత్రమయ్యా పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈరోజు ప్రభా ఫిలిప్పీలు నాలుగు నాలుగు ద్వారా మాతో మాట్లాడుతున్నావు నాయన. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించమంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. అవునయ్యా, మా జీవితాల్లో ఎన్నెన్నో మేలులు చేసావు తండ్రి, నీకు స్తోత్రాలు. సజీవులుగా మమ్ము నిలబెట్టి ఉన్నావు దేవా, నీకు స్తోత్రాలు. అనేకమైన ఉపద్రవముల నుంచి మమ్ము కాపాడేవు నాయన, నీకు స్తోత్రాలు. నిత్యము కూడా నీ సన్నిధిలో ఆనందముగా సంతోషముగా ఉంటూ ప్రభా నిన్ను హెచ్చించు బిడ్డలుగా మేము ఉండుటకు, నీ సాక్షులుగా ఉండుట కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు దుఃఖముతో ఉన్నారో ప్రభా, కృంగిన పరిస్థితిలో నలిగిపోతున్నారు నాయన. అయ్యా, ఏ దిక్కు తోచక ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఎంతమంది ఉంటున్నారు ప్రభా.
అయ్యా మరి నాయన ఇప్పుడే వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానం వారిని ఆదరించును గాకయ్యా. అయ్యా నీకు వందనాలు. వాగ్దానం ఇచ్చిన వాడవు, నమ్మదగిన దేవుడు అయ్యింటుండగా నాయన అయ్యా నువ్వు తప్పక వారి జీవితాల్లో మేలు చేస్తావని నిరీక్షణ కలిగిన ఆయన అయ్యా నీ బిడ్డలు సంతోషముతో ఆనందముతో నిన్ను ఘనపరిచే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలు అనారోగ్యములతో ఉన్నారు, వారికి నాయన సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని లేపమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. ఆర్థికంగా నాయన నలిగిపోతున్న బిడ్డను లేపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. దూరదేశాలు ఉంటున్న బిడ్డలకు కూడా నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి నాన్న. ఈ దినం ఎంతమంది ప్రయాణిస్తున్నారో ప్రతి బిడ్డ రాకపోకల్లో తోడై ఉండమని, కృపాక్షేమములు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. జన్మదినం జరుపుకుంటున్న బిడ్డల్ని దీవించండి అయ్యా. మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డల్ని కూడా ఆశీర్వదించమని నాయన నీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ కూడా నాయన నిత్య సంతోషము దయచేయమని, ఎల్లప్పుడూ నిన్ను ఘనపరిచే కృపనివ్వమని యేసు పరిశుద్ధ నామములు అడిగి పొందుకొని ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. అందరికీ ప్రైసలాడండి. ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా విజ్ఞాపనలు ఉన్నట్లయితే కనుక దయచేసి మాకు మెసేజ్ చేయండి. మేము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరికీ తోడైండునుగాక. Amen. Praise the Lord.